సంవత్సరములు, విక్రమార్క శతాబ్దములు రెండు వేల ఎనభై రెండు సంవత్సరములు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణాబ్దములు పదకొండు, తెలంగాణ రాష్ట్ర అవతరణాబ్దములు పదకొండు, అట్లాగే భారతదేశ స్వాతంత్ర్యాబ్దములు డెబ్బై ఎనిమిది, శ్రీ శంకరాచార్యాబ్దములు రెండు వేల తొంభై ఏడు, శ్రీ శాలివాహన శక శకాబ్దములు పంతొమ్మిది వందల నలభై ఏడు, శ్రీ రామానుజ శతాబ్దములు వెయ్యి ఎనిమిది, ప్రస్తుతము ఇంగ్లీషు సంవత్సరము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరము జరుగుతూ ఉన్నది. ఈ సంవత్సరము ఆదివారంతో ప్రారంభమైనది కావున ఈ సంవత్సరానికి రాజు రవి. రవి అంటే సూర్యుడు. సేనాధిపతి మరియు అర్ఘ్యాధిపతి, అట్లాగే వర్షాన్ని కురిపించేటువంటి వాడు మేఘాధిపతి కూడా ఈ సంవత్సరము రవి అయినాడు. అలాగే సూర్యునితో పాటు రాజుకు సరి అయినటువంటి మంత్రి కూడా ఉండాలి. ఆ మంత్రి గారి యొక్క ఎవరైతే ఆ పదవిని తీసుకున్నారో వారు గనక సక్రమంగా ఆ మహారాజుకి సూచనలు చేస్తూ ఉంటారో ఆ యొక్క రాజ్యము కానీ ఆ యొక్క ప్రభుత్వాలు కానీ చాలా పరిపుష్టంగా ఉంటాయి. అటువంటి ఆధిపత్యాన్ని ఈ సంవత్సరం చంద్రుడికి ఇవ్వడం జరిగింది. ఈ సూర్యచంద్రులు లేకపోతే మనకి ఉదయాది అస్తమయాలు అనేటువంటివి ఉండవు. కనుక ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు అవడం వలన పూర్వసస్యాధిపతి గురుడు, అపరములు అనగా ధాన్యములు, మినుములు, అలాగే ఉలవలు, ఇటువంటి అపర సస్యములన్నీ కూడా వీటికన్నింటికి అధిపతి కుజుడు అవడైనారు. అలాగే ధాన్యాధిపతి కుజుడు అవడం వలన చాలా బాగుంటుంది. రసాధిపతి మరియు నీరసాధిపతి బుధుడు. అలాగే తొమ్మిది నవగ్రహములలో ఆరుగురు పాపులుగాను ముగ్గురు శుభులుగాను ఉన్నారు.
అట్లాగే పగటి కాలమందు సూర్యుడు ఆర్ద్ర నక్షత్రం ప్రవేశం చేత ధాన్యాదులకు ధరలు పెరుగుతాయి. సస్యములకు అలాగే అవసరమయ్యేటువంటి వృష్టి అనగా వానలు సకాలంలో కురుస్తాయి. పశుపాలకాధిపత్యము యమునికి వచ్చడం వలన పశుపాలకుడు యముడయ్యారు ఈ సంవత్సరం. ఈ పశుపాలకుడు యముడు అవ్వడం వలన పాడి పంటలపై శ్రద్ధ కొంచెం తక్కువగా ఉంటుంది. రెండు తూముల వర్షము ఈ సంవత్సరం పడుతుంది. ఆ రెండు తూముల వర్షంలో తొమ్మిది భాగములు పర్వతములపైన, తొమ్మిది భాగములు సముద్రముల యందు, రెండు భాగములు భూమి యందు వర్షిస్తాయి. ఎర్రని భూములు, ఎర్రని ధాన్యములు. ఈ సంవత్సరము సూర్యుడు అవడం వలన ఆ సూర్యునికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు. అందువల్ల ఎర్రని భూములు, ఎర్రని పంటలు బాగా పండుతాయి, విశేషంగా రాణిస్తాయి. మొత్తం మీద పదహారు వీసములు పంటకు ఎనిమిది వీసముల పంట చేతికి అందుతుంది. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి నాటికి తొలకరి వర్షములు పడతాయి. అట్లాగే కర్తరి నిర్ణయము నాలుగు మే రెండు వేల ఇరవై ఐదో తారీఖు వైశాఖ శుద్ధ అష్టమి ఆదివారం డొల్లు కర్తరి ప్రారంభము. పదకొండు మే రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుద్ధ చతుర్దశి ఆదివారం నిజకర్తరి ప్రారంభము. ఈ నిజకర్తరి అంటే పెద్ద కర్తరి పదకొండవ తారీఖు మొదలు ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంటుంది. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖుతో పెద్ద కర్తరి పూర్తవుతుంది. తరువాత మూఢములు పది జూన్ రెండు వేల ఇరవై ఐదు అనగా జ్యేష్ఠమాసంలో వచ్చేటువంటి పూర్ణిమ మంగళవారం మొదలగు ఎనిమిది ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదు అనగా సుమారుగా ఇరవై ఎనిమిది రోజులు మూఢమి, గురుమూఢమి ఉంటుంది. అట్లాగే ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మార్గశిర మాసం శుద్ధ దశమి మొదలగు పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు మాఘ బహుళ ఏకాదశి శుక్రవారం వరకు శుక్రమూఢమి అనగా సుమారు మూడు నెలల కాలం శుక్రమూఢమి ఉన్నది. మనకున్నటువంటి ఈ పన్నెండు మాసములు అనగా ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి. ఈ పన్నెండు నెలల్లో సుమారుగా ఆషాఢ మాసంతో కలిపి ఈ మూఢములు గురుమూఢమి, శుక్రమూఢమితో పాటు ఆషాఢ మాసంతో కలిపితే ఐదు మాసములు శుభముహూర్తములు ఉండవు.
అట్లాగే సరస్వతీ నదికి ఈ సంవత్సరం పుష్కరాలు ప్రారంభమవుతాయి. ఈ సరస్వతీ నదికి పుష్కరములు పదిహేను మే రెండు వేల ఇరవై ఐదవ తారీఖు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పన్నెండు రోజులు కూడా సరస్వతీ నదికి పుష్కరములు. పద్నాలుగవ తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు శుద్ధ విద్యా బుధవారం రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషములకు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశం వలన సరస్వతీ నదికి పుష్కరములు ప్రారంభమవుతాయి. అనగా పదిహేనవ తారీఖు ఉదయం నుండి ఇరవై ఆరవ తారీఖు వరకు సరస్వతీ నదికి పుష్కరములు. ఈ పన్నెండు రోజుల్లో సరస్వతీ నదిలో సంకల్పపూర్వకంగా స్నానం ఆచరించి జప దాన తర్పణాదులు చేయటం వలన మన పితృదేవతలు సంతృప్తి చెంది మన వంశము అభివృద్ధి చెందుతుంది. అట్లాగే ఈ నదులు గంగా, యమున, సరస్వతి నదులు ఏవైతే ఉన్నాయో ఈ సరస్వతి నది అంతర్వాహినిగా మనకి ఉంటుంది. కనుక ఈ యొక్క సరస్వతి నది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో భీంపూర్ అనేటువంటి గ్రామంలో ఉన్నది. అలాగే హరిద్వార్ నుండి ఈ యొక్క భీంపూర్ అనేటువంటి గ్రామానికి వెళ్ళాలి. అట్లాగే ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ఫలం. ఈ సంవత్సరం సస్యములు ధరలు అలాగే వర్షములు బాగుంటాయి. ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండటం మంచిది. ఎందుకనగా దొంగతనములు ఎక్కువగా జరుగుతాయి. కనుక ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రజల యొక్క ఆరోగ్య విషయములు చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అధికారులు ధనమును ఖర్చు చేయుటకు వెనుకాడరు. పాలకులు లోభత్వము చూపెడదామని అనుకున్నను ప్రజల్లో వచ్చేటువంటి ఎవరైతే ఒక కలిసికట్టుగా ఉండి ప్రభుత్వంపై గట్టిగా మాట్లా మాట విప్పి ఎవరైతే చెబుతారో వారి యొక్క మాటలు వల్ల ఖర్చు చేయటానికి పెద్దలు దిగి వస్తారు. అలాగే ఆహార ధాన్యములు ధరలు బాగా పెరుగుతాయి. వర్షాధిపతి బుధుడు అగుటం వలన మేఘములు బాగా ఎక్కువగా ఉంటాయి, సస్యములు మధ్యముగా ఉంటాయి. ఈ యొక్క సంవత్సర ఫలం ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి రాహువు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో రాహు అధిపతి అవడం వలన తమో గుణం వలన, తమో గుణము అంటే కొద్దిగా బుద్ధి చాంచల్యం, ఎక్కువగా మర్చిపోవటం, అలాగే మందకొడితనంగా ఉంటారు ప్రజలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో. అలాగే విద్య, వైద్యము, శాస్త్రములు, ప్రత్యేకించి మందులు కొనుగోలు కొనుగోలు చేయుట, ఇటువంటి వాటి వలన చాలా విశేషమైనటువంటి మంచి పేరు మన దేశానికి వస్తుంది. అట్లాగే ప్రజలు ఎక్కువగా జూదములు ఆడటం వలన ఆర్థికంగా నష్టపోవాల్సి వస్తుంది. కనుక జూదములకి దూరంగా ఉండాలి. ఎవ్వరికీ కూడా ఉపయోగపడనటువంటి నిరర్థకమైనటువంటి ఖర్చును ఎక్కువగా ప్రజలు చేస్తూ ఉంటారు. మొదలైన అట్లాగే రాహుదోషములు తొలుగుటకు అధిదేవత ప్రత్యధిదేవత అయినటువంటి రాహుగ్రహాధిదేవత అయినటువంటి గౌరీదేవిని లేదా పార్వతీమాతను పూజించడం వలన, అలాగే రాహువు యొక్క ప్రత్యధిదేవత అయినటువంటి సర్పం అనగా సుబ్రహ్మ సుబ్రహ్మణ్యేశ్వరుని కనుక పూజ చేయడం వలన రాహు సంబంధమైనటువంటి దోషములు తొలగి వారి యొక్క అనుగ్రహము మనందరిపై ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో చైత్రమాసమున అనగా ఈరోజు ప్రారంభమును ఈ నెలంతా కూడా రాజకీయంగా కొంచెం కల్లోలంగా ఉంటుంది. అలాగే ధాన్యం ధరలు బాగా ఎక్కువగా పెరుగుతాయి. వైశాఖ మాసంలో మన పక్క దేశంలో దుర్భిక్షం అధికంగా ఉంటుంది. అలాగే ఆహార ధాన్యాదులకి కొంత కొరత ఏర్పాటు ఉంటుంది. జ్యేష్ఠమాసంలో అగ్ని భయములు ఎక్కువగా ఉన్నాయి కనుక జ్యేష్ఠమాసంలో జాగ్రత్తగా ఉండాలి. ఆషాఢమాసం అనగా అల్పవృష్టి, శ్రావణ భాద్రపద మాసాల్లో కొన్ని ప్రాంతంలో సువృష్టిగాను కొన్ని ప్రాంతాల్లో అనావృష్టిగాను ఉంటుంది. అలాగే ఆశ్వీజ మాసమున పశువులకి ధరలు బాగా ఎక్కువగా ఉంటాయి. వెండి బంగారముల ధరలు సరిసమానంగా ఉంటాయి. కార్తీక మార్గశిర పుష్యమాసాల్లో అన్ని రకాల వస్తువుల ధరలు కూడా సరసముగా ఉంటాయి. మాఘ పాల్గొన మాసంలో ధరలు అధికంగా ఉంటాయి. ఈ ప్రపంచమున యుద్ధ వాతావరణం నెలకొని ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా యుద్ధమునకు సన్నద్ధులై ఉండాలి. ప్రజలకు శస్త్రముల వలన భయముగా ఉంటుంది.
వర్ష లగ్నాధిపతి రవి, రవి లగ్నమునకు దుస్థానమైనటువంటి అష్టమ స్థానమునందు గురుడు తృతీయమందు ఉండవలన అవయోగములు కలుగుతాయి. అట్లాగే ఈ యొక్క సాధారణ జీవన పరిస్థితి ప్రతి ఒక్కరిపై, ప్రజల యొక్క ఆరోగ్యంపై ప్రభావితమవుతుంది. భారతదేశ సార్వభౌమాధికారం విషయంలో ఎటువంటి రాజీ ఉండదు. ఏ దేశంతోనైనా సరే సరి సమానంగా మన భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. అలాగే భారతదేశానికి నలువైపులా నుండి కూడా ఎంత ప్రమాదం పొంచి ఉన్నను కూడా మన భారతదేశం యొక్క స్థిర నైపుణ్యత వలన వాటిని త్రిప్పికొట్టడం జరుగుతుంది. ఎవరి ప్రయోజనాలు వారు కాపా కాపాడుకోవడానికే అన్నట్టుగా ప్రజల యొక్క తీరు కూడా మధ్య మధ్యలో ఉంటూ ఉంటుంది. అట్లాగే ఇతర దేశాలతో దౌత్యం పర దౌత్యపరమైనటువంటి అనేక అంశాలు సున్నితంగా మారతాయి. విద్యారంగం యొక్క పనితీరు పది మంది మెచ్చుకునేలా ఉంటుంది. అలాగే విశ్వవిద్యాలయాల్లో విద్యా విషయంలో నైపుణ్యం కలిగిన అధ్యాపకులను ఎంపిక చేసుకుంటారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శిశు సంక్షేమంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాయి. ప్రజలు అంటువ్యాధుల వంటి విషయాల్లో మెరుగైనటువంటి విధానం అమలవుతుంది. గత సంవత్సరం కంటే ఈ విశ్వావసు సంవత్సరంలో వైవాహిక వ్యవస్థ మంచి బలంగా తయారవుతుంది. విడాకుల కోసం న్యాయస్థానాలను ఆశ్రయించడం తగ్గుముఖం పడుతుంది. అట్లాగే దేశంలో మత మార్పిడులు, మాయమాటలు చెప్పి వివాహాలు చేసుకోవడం వంటి విషయాలపై ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధను తీసుకుంటాయి. ఆలయాలు, ధార్మిక క్షేత్రాలకు రక్షణ కట్టుదిట్టం చేస్తారు. అలాగే కుట్రలు, దేవాలయాలపై అనేక రకాలుగా కుట్రలు జరగకుండా వాటిని బహిర్గతం చేస్తూ తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకునేటువంటి కొన్ని కొన్ని చట్టాలు మెజారిటీ వర్గం వారు స్వాగతిస్తారు. పెద్ద ఎత్తున ప్రజామోదం వెల్లువ వెల్లువవుతుంది. జాతి వ్యతిరేక శక్తులు తిరోగమనంలో ఉంటాయి. అట్లాగే కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సయోధ్య, అలాగే అత్యున్నత సంబంధాలు దేశ మరియు రాష్ట్ర ప్రగతికి శ్రీరామ రక్షగా ఉంటుంది.
పాలనాపరంగా ఆంధ్రదేశం ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొంటుంది. అలాగే నూతన రక్షణ వ్యవస్థను, అలాగే ఆయుధ సామాగ్రి యొక్క పరికరాలను కొత్త కొత్తగా ఆవిష్కరించడం జరుగుతుంది. యుద్ధ విమానాలు తయారు చేయడం వంటివి, ఇతర దేశాలకు విక్రయించడం వంటివి మన దేశంలో ఉన్నటువంటి ఉత్పత్తి అయినటువంటి ఔషధముల వలన పెద్ద ఎత్తున మనకు సమకూరుతాయి. అట్లాగే ఈ యొక్క మన ప్రత్యక్ష భగవానుడు అయినటువంటి శ్రీ శ్రీనివాసుని యొక్క పాద పద్మాల చెంత శిరస్సును ఉంచి అర్పణాభావంతో ఉండటం వలన గంగా స్నాన విశేష పుణ్య ఫలితాలను పొందుతారు. అట్లాగే ఉమామహేశ్వరులను, బ్రహ్మాది దేవతలను ఎవరైతే ఎక్కువగా సేవిస్తూ ఉంటారో, ప్రత్యేకించి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి అనగా ఈ పన్నెండు రాశులలో ఉన్నటువంటి మేషాది మీనరాశి వరకు కూడా ఈ పన్నెండు రాశులలో ఉన్నటువంటి మన ఈ జీవన గమనం మొత్తం కూడా ప్రతి మనిషి కూడా ఇరవై ఏడు నక్షత్రాలతోనే ఆధారమై ఉంటుంది. మనం పుట్టినప్పటి నుండి మళ్ళా తిరిగి వెళ్ళేటువంటి వరకు కూడా ఈ ఇరవై ఏడు నక్షత్రాలతోనే మన జీవిత గమనం ప్రారంభమయ్యి ముగుస్తూ ఉంటుంది. కనుక ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా అష్టాక్షరి మంత్రాన్ని కానీ లేదా పంచాక్షరి నామాన్ని, ఆ భగవంతుని యొక్క నామస్మరణ నిత్యం ఎవరైతే చేస్తూ ఉంటారో వారందరికీ కూడా ఆ శ్రీనివాసుడు, అలాగే ఆ పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు కూడా సదా రక్షిస్తూ ఉంటారు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ శివకేశవుల్ని ఇద్దరినీ కూడా ఎప్పుడు కూడా సదా మనస్సులో ధ్యానం చేస్తూ మన యొక్క ఆ స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ ఉండడం వలన ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు, అలాగే ఆ ఎవరైతే ఎక్కువగా భగవద్గీత పారాయణాన్ని చేస్తూ ఉంటారో వారందరికీ కూడా ఆ శ్రీకృష్ణ భగవానుడు, అలాగే మనకు వెలుగునిచ్చేటువంటి సూర్య భగవానుడు, కలియుగ దైవమైనటువంటి మన శ్రీనివాసుడు ఈ లోకమునకు శాంతి, సౌభాగ్యము, రక్షణ, సన్మార్గములు కలుగు చేయుదురుగాక. అట్లాగే ఈ సంవత్సరం మకర సంక్రాంతి పర్వదినము పదిహేనవ తారీఖు జనవరి గురువారం రోజున మకర మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించడం వలన ఈ యొక్క మకర సంక్రమణం అనగా సంక్రాంతి పండుగ పదిహేనవ తారీఖు గురువారం ప్రారంభము.
ఆరుద్ర ప్రవేశకాలం అనగా జ్యేష్ఠ బహుళ ద్వాదశి ఆదివారం ఆరుద్ర ప్రవేశము. ఈ సంవత్సరం వర్షాలు కూడా సకాలంలో పండుతాయి, పడతాయి. ఈ సంవత్సరం మొత్తం నాలుగు గ్రహణాలు ఉన్నాయి. సూర్యగ్రహణములు రెండు, చంద్రగ్రహణములు రెండు. అయినను మన భారతదేశంలో చంద్రగ్రహణములు రెండు మాత్రమే మనకి కనిపిస్తాయి. మిగిలా మిగిలినటువంటి సూర్యగ్రహణాలు ఏవి కూడా మన భారతదేశంలో కనిపించవు. ఈ సంవత్సరం సంపూర్ణ చంద్రగ్రహణం ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ తేదీ భాద్రపద మాసంలో పూర్ణిమ తిథి నందు ఆదివారం నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము. అలాగే రెండవది మూడవ మూడవ తారీఖు మార్చి రెండు వేల ఇరవై ఆరవ తేదీ మంగళవారం శుక్ల పూర్ణిమ నాడు, ఫాల్గుణ శుక్ల పూర్ణిమ నాడు గ్రస్తోదయ సంపూర్ణ చంద్రగ్రహణం. సూర్యగ్రహణములు ఏవి మన భారతదేశంలో కనిపించవు. కనుక ఎవరికి వారు వారి ఫోన్లో వచ్చేటువంటి అవన్నీ కూడా చూసి గ్రహణాలు ఉన్నాయని చెప్పి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మన భారతదేశంలో కనిపించేటువంటి రెండే రెండు గ్రహణాలు, అవి కూడా చంద్రగ్రహణములు మాత్రమే. సూర్యగ్రహణాలు మనకు కనిపించవు. అలాగే ఇప్పుడు మొట్టమొదటిగా మేషరాశి, అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారు మేషరాశిలో ఉంటారు.